నమస్తే అండి. మనం గత వీడియోలో చెప్పుకున్నట్టు వాస్తు పురుష ఉత్పత్తి గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఎంచుకున్న స్థలంలో ఈ వాస్తు పురుషుడు అనే ఆయన ఎలా ఉంటాడు? నలభై ఐదు మంది దేవతలు బోర్లా పడుకోబెట్టి అతని పైన కూర్చున్నారని చెప్పుకున్నాం కదా. మనం ఎంచుకున్న ఇంటి స్థలంలో ప్లస్ ఇంటి లోపల, అంటే రెండు వాస్తు పురుష మండళ్ళు ఉంటాయండి. ఒకటి ప్రహరీ లోపల లోపల మొత్తం స్థలంలోను, ప్లస్ మనం ఎంచుకున్న స్థలం నాలుగు గోడల లోపల, ఈ విధంగా రెండు వాస్తు పురుష మండళ్ళు మనం తీసుకోవాల్సి ఉంటుంది. అందులో మనం ఇప్పుడు ఇంటి లోపలి వాస్తు పురుషుడి గురించి మనం తెలుసుకుంటే ఈ విధంగా ఉంటాడండి. ఫ్లోర్ పైన పడుకొని ఈ విధంగా ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఈ స్థలాన్ని మనం వాస్తు పురుషుడు ఉన్న స్థలాన్ని మనం ఇట్లా పది అడ్డు గీతలు, పది నిలువు గీతలు, పది అడ్డు గీతలు, పది నిలువు గీతలు ఏవైతే తీసుకుంటామో తొమ్మిది బాక్సులు వస్తాయి. అంటే అడ్డం తొమ్మిది బాక్సులు, నిలువు తొమ్మిది బాక్సులు, అంటే తొమ్మిది తొమ్మిదిలు ఎనభై ఒక్క బాక్సులుగా ఇది ఏర్పడుతుంది. ఈ ఎనభై ఒక్క పదాలు ఏర్పడిన స్థలాన్నే ఏకాశీతి వాస్తు పురుష పదమండలి అంటారు. ఏకాశీతి అంటే ఏం లేదండి, ఎనభై ఒకటిని సంస్కృతంలో ఏకాశీతి అంటారు. ఈ ఎనభై ఒక్క పదమండలిలో ఈ నలభై ఐదు మంది దేవతలు కూర్చున్నారని చెప్పుకున్నాం కదా ఇంతకుముందు వాస్తు పురుషుడి పైన. ఆ నలభై ఐదు మంది దేవతలు ఎలా ఉంటారనేది ఒకసారి తెలుసుకుందాం. అయితే మనం ఎంచుకున్న స్థలాన్ని పద విన్యాసం చేసిన తర్వాత విధి విన్యాసం కూడా చేయాల్సి ఉంటుంది. ఈ విధి విన్యాసంలో భాగంగానే మొదటిదైనటువంటి పిశాచ పిశాచ వీధి, రెండు మనుష్య వీధి, దేవవీధి, బ్రహ్మ వీధిగా నాలుగు వీధులుగా విభజించుకోవాలి. ఈ అవుటర్ పెరిఫరీలో ఉన్న బయటి బయ ఈ బయటి ఉన్న పిశాచ భాగం ఏదైతే ఉందో ఇందులో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. అంటే ఒక సెప్టిక్ ట్యాంక్ కానీ, నీటి సంపు కానీ, మెట్లు కానీ, ప్రహరీతో ఇంటికి ఎలాంటి అటాచ్మెంటు లేకుండా ఒక ఇల్లు నిర్మించిన తర్వాత ఇంటి చుట్టూ ప్రదక్షిణాపూర్వకంగా ఫ్రీగా తిరిగి వచ్చేలాగా తొమ్మిదో వంతు స్థలాన్ని వదిలిపెట్టాలని శాస్త్రం చెప్తోంది. ఇప్పుడు ఇందాక ఏర్పడ్డ ఈ ఎనభై ఒక్క దేవతా స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ ఎనభై ఒక్క దేవతా స్థానాల మీద నలభై ఐదు మంది దేవతలు ఎలా ఆవరించి ఉన్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదాహరణకి ఇది తూర్పు అనుకుంటే ఈశాన్యం నుంచి ఇటు ఉత్తరం అయితే ఇది తూర్పు, ఈశాన్యం సికి, పర్జన్య, జయంత, ఇంద్ర, సూర్య, సత్య, వృష, అంతరిక్ష, అగ్ని, పూష, వితత్, గృహక్షత్, యమ, గంధర్వ, భృంగరాజ్, మృగ, పితృ, పితృ, దౌవారిక్, సుగ్రీవ, పుష్పదంత, వరుణ్, అసుర, శోష, పాపయక్ష్మ, రోగ, నాగ, ముఖ్య, బల్లాట, సోమ, భుజగ, అతిథి, దితి, శిఖి. అంటే ఒక్కో దిక్కుకు ఎనిమిదేసి మంది దేవతలు, అంటే నాలుగు ఎనిమిదిలు ముప్పై రెండు. ఇంక ఇప్పుడు లోపలికి వస్తే ఆప్ అపవస్థ, సవిత, సావిత్రి, ఇంద్ర, జయ, తర్వాత రుద్ర, రాజయక్ష్మ. తర్వాత తూర్పుకు వస్తే పృథ్వీధర, ఆర్యమ, వివస్వాన్, మిత్ర. మధ్యలో బ్రహ్మగారు, ఈయనకే అత్యధిక భాగం ఇవ్వబడింది. దీన్నే బ్రహ్మ భాగం అంటారు, లేదా గర్భం అని కూడా చెప్తారు. ఇది తొమ్మిది భాగాల్లో విస్తరించి ఉంటుంది. ఇప్పుడు సికి ఒక భాగం, పర్జన్య ఒక భాగం, జయంత రెండు, ఇంద్ర దీన్నే మహేంద్ర అని కూడా అంటారు, ఇది రెండు పాదాల్లో, సూర్య రెండు, సత్య రెండు, వృష రెండు, అంతరిక్ష ఒకటి, అగ్ని ఒకటి, పుష ఒకటి, వితత రెండు, గృహక్షత్ రెండు, యమ రెండు, గంధర్వ రెండు, భృంగరాజు రెండు, మృగ ఒకటి, పితృ ఒక స్థానం, దౌవారిక ఒక స్థానం, సుగ్రీవ రెండు స్థానాల్లోనూ, పుష్పదంత రెండు, వరుణ, అసుర, శోష రెండు రెండు స్థానాలు, పాపయక్ష్మ, రోగ, నాగ ఈ మూడు మూడు స్థానాల్లోనూ, ముఖ్య బల్లాట, సోమ, భుజగ, అతిథి ఇవి రెండు రెండు స్థానాల్లోనూ, దితి ఒక్క స్థానంలోనూ ఆవరించి ఉండడం జరుగుతుంది. ఇంకా ఆప్ అపవస్థ చెరొక స్థానంలోను, సవితా సావిత్రి చెరొక స్థానం, ఇంద్ర జయ చెరొక స్థానం, రుద్ర రాజయక్ష్మ చెరొక స్థానం, పృథ్వీధర మూడు స్థానాలు తూర్పునున్నటువంటి పృథ్వీధర, దక్షిణానికి ఆర్యమ మూడు స్థానాలు, పడమర వివస్వాన్ మూడు స్థానాలు, ఉత్తరానికి అధిపతి అయిన మిత్ర మూడు స్థానాలు, బ్రహ్మగారితో తొమ్మిది, వెరసి మొత్తం నలభై ఐదు మంది దేవతలు స్థానాలను ఆవరించి ఉంటారని శాస్త్రం చెప్తోంది. ఈ స్థానాల ఆధారంగానే మనం డోర్స్ పెట్టుకోవడం, అంటే మెయిన్ డోర్ పెట్టుకోవడం, తర్వాత కిటికీలు పెట్టుకోవడం, గోడల అమరిక, పిల్లర్స్ తీసుకోవడం, ఇంకా bathrooms, septic tanks, attached bathroom. ఇది ఒక స్థలానికి అనుకుంటే, ఒక ఇంటి స్థలానికి లోపలి లోపలి అనుకుంటే, ఇదే ఒక ఇంటి మొత్తం స్థలానికి కూడా ఇదే విధంగా వర్తిస్తు వర్తిస్తుంది. దీన్నే అప్లై చేయాలి. ఇది దేవత విధి విన్యాసం, పద విన్యాసం. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్లుగా పది అడ్డు గీతలు, పది నిలువు గీతలు. తర్వాత ఈ మూల నుంచి మూల వరకు గీసే గీతలు, వీటినే వంశరేఖలు అని అంటారు. ఈ సిరలు, నాడులు, వంశరేఖలు ఇవి మొత్తం కలుసుకున్న, ఖండించుకున్న ఏదైతే పాయింట్ ఉన్నదో ఇవే మర్మస్థానాలుగా చెప్పబడ్డాయి. ఇందులో మూడు రకాలు. ఒకటి మర్మస్థానాలు, మూడు రకాలు ఏంటంటే మర్మస్థానాలు, మహామర్మలు, ఉపమర్మలు. అన్నిటికంటే అత్యంత ముఖ్యమైనవి నాలుగు మర్మస్థానాలుగా చెప్పబడ్డది. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇవి గర్భం లోపల ఉంటాయి. ఇవి గనక డ్యామేజ్ అయితే చాలా అనర్థాలు జరగడానికి అవకాశం ఉంది. మొత్తం ఇవి నూట తొమ్మిదిగా చెప్పబడింది. ఇవన్నీ తప్పుకుంటూ గోడ ఎలా నిర్మించాలి, పిల్లర్స్ ఎలా తీసుకోవాలి, కాలమ్స్ ఎలా తీసుకోవాలి, మెట్లు ఎలా తప్పించి ఇవ్వాలి అనే దాని మీద ఒక్కొక్క దానిపైన ఒక్కొక్క అంశంగా ఒక్కొక్క వీడియో చేసి క్లుప్తంగా వివరిస్తాను. ఇప్పుడు దిక్కులండి. మనకు వాస్తుశాస్త్రం ప్రకారం నాలుగు దిక్కులు, నాలుగు మూలలు, ఎనిమిది అనుకుంటాం. కానీ వాస్తవానికి వాస్తుశాస్త్రం ఏం చెప్తుందంటే పద్దెనిమిది దిక్కులుగా వాస్తుశాస్త్రం దిక్కుల్ని విభజించడం జరిగింది.
అదే మూడు వందల అరవై డిగ్రీలోకి తీసుకుంటాం. ఒక్కొక్క దిక్కు ఇరవై రెండున్నర డిగ్రీలుగా చెప్పబడింది. అంటే పదహారు దిక్కులుగా వస్తాయి. నాలుగు మూలలు నాలుగు దిక్కులు ఎనిమిది అయితే ఎనిమిదికి ఉపదిక్కులు ఎనిమిదిగా మొత్తం పదహారు చెప్పబడ్డాయి. మరో రెండు ఏంటంటే ఒకటి అధోముఖం, ఊర్ధ్వముఖం, అంటే పైకి కిందికి. ఈ మొత్తం పద్దెనిమిది దిక్కుల్లో పదహారు దిక్కుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరం, ఉత్తర ఈశాన్యం, ఈశాన్యం, తూర్పు ఈశాన్యం, తూర్పు, తూర్పు ఆగ్నేయం, ఆగ్నేయం, దక్షిణాగ్నేయం, దక్షిణం, దక్షిణ నైరుతి, నైరుతి, పశ్చిమ నైరుతి, పడమర, పశ్చిమ వాయువ్యం, వాయువ్యం. ఇవి పదహారు డిగ్రీలు. ఈ పదహారు డిగ్రీలు, ఈ పదహారు దిక్కులు ఒక్కొక్క దిక్కుకి బయట ఉన్న ఎనిమిది మంది దేవతలు కలిసి ఒక్కో దిక్కుకి ఇద్దరేసి చొప్పున దేవతలు అధిపతులుగా ఉంటారు. వాస్తుశాస్త్రంలో ఈ డిగ్రీస్ ప్రకారం ఏవైతే దిక్కులు ఉన్నాయో ఇవి అత్యంత ప్రామాణికం. ఇవి చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే జనరల్గా అందరూ ఏం చేస్తారంటే శంకుస్థాపన అనేది ఈశాన్యంలో దాదాపు చేయడానికి ఉంది, ఈశాన్యం కానీ ఉత్తర ఈశాన్యం లేదా తూర్పు ఈశాన్యం. కానీ అలా చేయమని ఎక్కడా శాస్త్రాలు అయితే చెప్పలేదండి. వాస్తవానికి ఎక్కడ చేయాలి, గర్భంలోనే చేయాలి. ఇక్కడ నుంచి శక్తి ప్రొడ్యూస్ అవుతుంది. అవి ప్రొడ్యూస్ అయ్యి నాలుగు దిక్కులు నాలుగు మూలలకు సమానంగా వ్యాపించి మళ్ళీ తిరిగి ఇంట్లోనే రొటేట్ అవుతూ ఉంటుంది. ఇది ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు జరిగే ప్రక్రియ. అందుకే మూలల మీద ఎప్పుడు డోర్లు కానీ విండోస్ కానీ పెట్టొద్దని చెప్తారు. ఇవి మూలల మీద డోర్స్ విండోస్ ఉండడం వల్ల ఈ శక్తి అనేది బయటికి వెళ్ళిపోతుంది, లోపలికి రాదు. మనకి పద్దెనిమిది దిక్కుల్లో కూడా పద్దెనిమిది దిక్కులు బ్రహ్మ పాయింట్ అని ఇక్కడ ఉంటుంది కదా, బ్రహ్మస్థానంలో బ్రహ్మ పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్ దగ్గర నుంచి ఊర్ధ్వముఖం అధోముఖంగా రెండు దిక్కులు, ఈ పదహారు దిక్కులు పద్దెనిమిది దిక్కులు కలిపి మొత్తం వాస్తు పురుష శక్తి అనేది ఇక్కడ ప్రొడ్యూస్ అయ్యి ఇల్లు మొత్తం వ్యాపించి పాజిటివ్ ఎనర్జీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుకే బ్రహ్మస్థానంలోనే శంకుస్థాపన చేయమని శాస్త్రం చెప్తోంది. ఓకే, ఇప్పుడు వరకు మనం చెప్పుకున్నదంతా స్క్వేర్ బిట్ అంటే పొడవు ఇంటూ వెడల్పు సమానంగా ఉండి జీరో డిగ్రీకి ఉన్న ప్లాట్కు మాత్రమే మనం చెప్పుకోవడం జరిగింది. అలా కాకుండా రెక్టాంగిల్ అంటే పొడవు ఎక్కువ వెడల్పు తక్కువ అన్న దిక్కుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉదాహరణకి ఇలా తూర్పు ఉత్తరాలు పొడవుగా ఉండి ఉత్తర దక్షిణాలు తక్కువగా ఉన్న స్థలం గురించి తీసుకుంటే ఇది అంతగా యోగ్యం కాదు, కానీ వన్ ఇస్ట్ వన్ రేషియో కాకుండా one is to one point two వరకు తీసుకోవచ్చు, లేదా one is to one point five, one is to two వరకు తీసుకోమని చెప్తుంది. అంతకు మించి తీసుకున్న స్థలాలు అంతగా యోగించమని శాస్త్రం చెప్తుంది. దానికి కారణం ఏంటంటే ఇందాక చెప్పుకున్న శక్తి ప్రొడ్యూస్ అనేది ఈ వెడల్పు ఎంత ఉందో పొడవు కూడా అంతే ప్రసరిస్తుంది బ్రహ్మ పాయింట్ నుంచి. అంటే ఉదాహరణకి ఇది ఇరవై ఎనభై ఉందనుకుందాం. ఇరవై ఎనభై ఉన్నప్పుడు ఇక్కడ ఇరవై ఇరవై అయితే ఇక్కడ ఇరవై ఇరవై వరకే శక్తి అత్యధికంగా ప్రసరిస్తుంది. ఈ దరిగిపోయినా కూడా దాని పవర్ అనేది తగ్గిపోతుంది. అందుకోసం అలా తీసుకోవడం జరిగింది. తర్వాత దిక్కులు కూడా పూర్తిగా మారిపోతాయి. ఈ తూర్పు ఉదాహరణకు ఉత్తర దక్షిణం పొడవు ఎక్కువ ఉన్న స్థలం కనుక తీసుకుంటే ఉత్తరం దక్షిణం వచ్చినంత జోన్ ఆ డిగ్రీస్ ప్రకారం ఏదైతే దిక్కుందో అది ఈ తూర్పు పడమర తగ్గిపోయింది. కాబట్టి దీని శక్తి అనేది ఇక్కడ పాజిటివ్ ఎనర్జీని అంత తక్కువ ఇస్తుందన్నమాట.
అందుకని సాధ్యమైనంత వరకు one is to one point five ఉండేటట్టుగా తీసుకోమని శాస్త్రం అయితే చెప్తుంది. అలాగే ఇది ఉత్తర దక్షిణం పొడవుగా ఉంటే ఇది తూర్పు పడమర, తూర్పు పడమర పొడవుగా ఉంటే తూర్పు పడమరలో ఎక్కువ ఉన్నాయి, ఉత్తర దక్షిణాలు తగ్గిపోయినాయి. అంటే మనం ఒక చెరువులో రాయేసినప్పుడు అది గుండ్రంగా అల ఎలా వస్తుందో తరంగాలు అవి రౌండ్గా వస్తాయి. కానీ వాస్తు పురుషుడి శక్తి మాత్రం ఇంట్లో పొడవు వెడల్పు ఎంత ఉంటుందో పొడవు కూడా అంతే విధంగా తీసుకొని ఇది నాలుగు వైపులా సమానంగా ఇలా నాలుగు పలకలుగా స్వేర్గా ఇది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. అందుకే ఇలా పొడవుగా ఉన్న స్థలాలు అంతగా యోగించమని చెప్తున్నారు. ఒకవేళ ఇలాంటి స్థలాల్లో వ్యాపార స్థలాలు ఉండి సిటీలో ఉండి దాంట్లో వ్యాపారం ఏదైనా జరుగుతుంది అంటే సరే, వ్యాపార పరంగా ఏదైనా సంపాదన రావచ్చు, కానీ ఆదాయం వచ్చినా అది ముందు తరాల వాళ్ళకి అందడం లేదని పరిశోధనలో కూడా తేలిందని వాస్తుశాస్త్రం చెప్తోంది. వీటిపైన లోతుగా ఒక్కొక్క అంశం పైన ఒక్కొక్క వీడియో తప్పకుండా అందించే ప్రయత్నం చేస్తా. నమస్తే.